Say that again. Sorry.
Start. నమస్తే అండి, నా పేరు తాటికొండ చంద్రమౌళి. నేను చీఫ్ ఇంటెన్సివిస్ట్ ఆర్ఏసిసి ఐసియు అండి, ఆపోజిట్ హెచ్పి గ్యాస్, దానవాయిపేట, రాజమండ్రి. మన సిహెచ్ హరిణి ప్రియా అనే అమ్మాయి ఆశ్రమంలో సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతుంది. ప్రమాద రీత్యా తనకి మారేడుమిల్లిలో జల ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి మన హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. వచ్చేటప్పటికి తను సివియర్ మెటబాలిక్ అండ్ రెస్పిరేటరీ ఎసిడోసిస్తో, అక్యూట్ పల్మనరీ ఎడిమా విత్ ఏఆర్డిఎస్తో మన దగ్గర అడ్మిట్ అయ్యారు. కండిషన్ చూసి క్రిటికల్ అని తెలిసి మేము వెంటిలేటర్ మీద పెట్టామండి. ఫస్ట్ రోజు ఆవిడ బీపీ డౌన్ అవడం వల్ల యాంటీబయాటిక్స్ అండ్ వాసోప్రెసర్స్ స్టార్ట్ చేసాము. లంగ్ ప్రొటెక్టివ్ వెంటిలేటర్ స్ట్రాటజీస్ అంటారు, అది ఇచ్చాము. High PEEP and driving pressure guided ventilation చేసామండి. సెకండ్ డే గ్రాడ్యువల్గా P peak pressures and P plateau pressures అంటారు, అవి మెయింటైన్ అయ్యి అవి తగ్గిన అవి తగ్గుతూ వచ్చాయి. సో ఎఫ్ఐఓ రిక్వైర్మెంట్ తగ్గుతూ వచ్చిందండి సెకండ్ డే. దాని తర్వాత గ్రాడ్యువల్గా వెంటిలేటర్ తీసాము. థర్డ్ డే ఆవిడ వెంటిలేటర్ నుంచి బయటకు తీయడం జరిగింది యాంటీబయాటిక్ కవరేజ్తో. మధ్యలో ఆవిడకి అక్యూట్ మయోకార్డైటిస్ రావడం జరిగింది ట్రాపై బేస్డ్గా. ట్రాపై సీరియల్గా తగ్గడం తగ్గడం కూడా జరిగింది. సో ఫోర్ డేస్ తర్వాత ఆవిడని వార్డుకి షిఫ్ట్ చేసామండి. వార్డుకి షిఫ్ట్ చేసిన తర్వాత టూ డేస్ నుంచి వార్డులో తను బాగా మెయింటైన్ అవుతున్నారు కండిషన్ అంతా కూడా. So successfully we removed her from the ventilator and the little one has been saved. So I I'm thanking my team అండి, my team of cardiologist Doctor Sharath, Doctor Shakti physician and Doctor Ratnakar and Doctor Rajendra Babu orthopedician. వీళ్ళందరూ మా team. I'm the chief consultant and primary consultant. Thank you sir. నమస్తే.
ఎలా జాగ్రత్తలు?
సో ఈ రకమైన కేసెస్ ఏమైనా మీ దృష్టిలో పడితే కనుక మా దగ్గరికి ఎర్లీ ఇంటర్వెన్షన్ అంటే ఒక గంటలోపు తీసుకురాగలిగితే మేము ఏమైనా చేయగలమండి. దానికి మారేడుమిల్లు మారేడుమిల్లో ఉండే లోకల్ ప్రజలకు మేము thanks చెప్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఆ టైంకి కరెక్ట్గా థింక్ చేసి ఒక మంచి అడ్వాన్స్డ్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే బాగుంటుందని మన దగ్గర షిఫ్ట్ చేయడం జరిగింది. సో అక్కడ మూడున్నర జరిగిన తర్వాత మూడున్నర ప్రాంతంలో తర్వాత మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర అయినా సరే మనం దాన్ని విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలో ఉండడం వల్ల ఎర్లీగా మనం వైద్యం స్టార్ట్ చేసాం. సో ఇలా ఈ ఈ విధంగా ప్రజానికాన్ని తెలియపరిచేది ఏంటంటే, ఇలాంటి కేసు ఏమన్నా వస్తే మన దగ్గరికి త్వరగా తీసుకొస్తే we can definitely do good to the patients. Once again I thank the people who referred the patient, my team of doctors, and also God bless the little one and also to the parents. Thank you.
కుటుంబం ఏ విధంగా?
మొదటి రోజు వాళ్ళు మన దగ్గర నుంచి హయ్యర్ సెంటర్ తీసుకెళ్తానని చెప్పారండి. నేను అట్లీస్ట్ ఇప్పుడు బీపీ సపోర్ట్ అవసరం పడుతుంది కాబట్టి ఆ, ఈ టైంలో షిఫ్ట్ చేయడం చాలా డేంజరస్ అండి, ఒకసారి బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత తీసుకెళ్దామని చెప్పాను. సో ఆ రకంగా తీసుకెళ్ళడం వల్ల ఆ, ప్రమా ప్రాణ కూడా ప్రమాదం ఉందని చెప్పడం వల్ల మనల్ని నమ్మి మన దగ్గర ఉంచారు. సో సక్సెస్ఫుల్గా మనం ఆవిడ వెంటిలేటర్ మీద తీసుకురావడం జరిగింది. మా వాళ్ళ తల్లిదండ్రుల నమ్మకానికి కూడా నేను ధన్యవాదాలండి. సో ఎవరేం చేసినా ఏం జరిగినా ఆ చిన్నపిల్ల అయితే బ్రతికింది. ఆ విధంగా నేను చాలా ఆనందంగా కూడా ఉన్నాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఆ అమ్మాయి కూడా మెడికల్
ఆ అమ్మాయి ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ డాక్టర్ అండి, ఇంకా చదువుతుంది అమ్మాయి.
ఎక్కడ సార్?
ఏలూరు ఆశ్రమం, ఏలూరు ఆశ్రమం మెడికల్ కాలేజ్.
ఎలా ఉంది సార్ మన?
బాగుందండి. మేము హాస్పిటల్ స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది. సక్సెస్ఫుల్గా ప్రస్తుతానికి నాలుగు పేషెంట్ వెంటిలేటర్ మీద బయటకు తీయడం జరిగింది. ఆ, ఒక కార్డియాక్ పేషెంట్ కూడా సక్సెస్ఫుల్గా వెంటిలేటర్ మీద బయటకు వచ్చిందండి. సో ఈ రకంగా ప్రజలు చె- నేను చెప్పేది ఏంటంటే, ఏమన్నా పేషెంట్ రిఫర్ చేస్తే మాకు మాకు కొంచెం టైం ఉండేలా ఒక వన్ ఆర్ టూ అవర్స్లో పంపిస్తే మేము డెఫినెట్లీ బెనిఫిట్ చేయగలం అని నమ్ముతున్నాం.
మనకి హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏమైనా?
మన హాస్పిటల్లో అన్ని రకాల హై ఎండ్ వెంటిలేటర్స్ ఉన్నాయండి, హై ఎండ్ మానిటర్స్ ఉన్నాయి, ల్యాబ్స్ అన్నీ కూడా విత్ ఇన్ హాస్పిటల్లో జరుగుతాయండి. అల్ట్రాసౌండ్ మెషిన్ మనకు బెడ్ సైడ్ ఉంది. ఏమైనా క్రిటికల్ పేషెంట్స్ ఉంటే డయాలసిస్ అవసరం కూడా పడిన పేషెంట్స్ కూడా high end dialysis machine with dialysis technician మన అవైలబిలిటీ ఉన్నారండి. నమస్తే.